హాయ్ చందు గారు, ఏంటి చాలా రోజులు గ్యాప్ ఇచ్చారు?
నమస్తే అండి. చాలా రోజులు గ్యాప్ ఇచ్చారంటే ఇంకొంచెం ఎక్కువ ప్రోడక్ట్ తేవడానికి వెళ్ళాలి కదా. మనము ఫ్యాబ్రిక్ లైవ్ టచ్గానే మనం తీస్తాం. ఫోన్ ఆర్డర్స్ నేను కొనడం తక్కువ, లైవ్ టచ్ ఎందుకంటే కస్టమర్స్ అందరికీ మనం ఇచ్చే ప్రోడక్ట్ అంత హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్గా ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి చాలా మంచి మోడల్సే ఉన్నాయి. స్టార్టప్ వీడియో స్టార్టప్లోకి వెళ్దాం.
ఓకే, సో ఈరోజు కలెక్షన్ ఏంటో చూద్దామండి. సో అన్నీ ఫ్యాన్సీ వెరైటీ ఎక్కువ ఉన్నాయి ఈరోజు అయితే, డిజిటల్ designs.
అంటే వచ్చేది శ్రావణ మాసం కాబట్టి కొద్దిగా పట్టు శారీస్ కలెక్షన్ అనేది కావాలి. అలాగే మన కట్స్ ఓరియంటెడ్లో కూడా ఈ వీడియోలో అందరి నుంచి కట్స్ తాలూకా చాలామంది అడుగుతున్నారు. కట్స్ దాంట్లో కూడా ఒక వన్ ఐటమ్ ఉంది, ఆ ఐటమ్ కూడా నేను ఇంట్రడక్షన్ ఇస్తాను.
Hi friends, welcome back to our channel Sri Hemachandra textiles నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాం. Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి three twenty nine three thirty అయితే వస్తుంది. మీకు వచ్చేసరికి ఎయిత్ లైన్ అండి. ఇది ఎయిత్ లైన్లో మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్ అయితే ఉంటుంది షాప్ అయితే వచ్చేసరికి. అండ్ టూ సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంటుందండి. సెవెంత్ లైన్ నుంచి ఉంటుంది, ఎయిత్ లైన్ నుంచి ఉంటుంది. బట్ ఏంటంటే మీకు ఎయిత్ లైన్ నుంచి కొంచెం ఫ్రీగా మీకు వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. అందుకనే నేను మెన్షన్ చేస్తున్నాను. సో ఇటు సైడ్ వస్తే మీకు ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఇంకేమేమి మోడల్స్ వచ్చేసినాయి శ్రీ హేమచంద్ర టెక్స్టైల్స్ నుంచి అని చెప్పేసి. బేల్స్ టు బేల్స్ ఇలా వస్తూనే ఉంటాయండి, రెగ్యులర్గా వస్తుంటాయి. అండ్ మన వీడియోస్లో రెగ్యులర్ అప్డేట్స్ కూడా అయితే వస్తుంటాయి. ఈ రోజు వచ్చేసరికి మీకు ఫుల్ సారీస్, క్యాట్లాగ్స్ అండ్ అలాగే వచ్చేసరికి cut sarees, cut bits collection కూడా అయితే షేర్ చేస్తున్నాను. కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ option అయితే లేదు. సో ఎన్ని వెరైటీస్ వచ్చేసినాయి చూడండి. వన్ బై వన్ అయితే ఈ వీడియో అయితే మెన్షన్ చేస్తున్నాను. మీకు రెగ్యులర్ వేర్ పెట్టుబడి సారీస్ దగ్గర నుంచి కూడా మంచి పార్టీ వేర్ శారీ కలెక్షన్ వరకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అస్సలు స్కిప్ చేయొద్దు అండి, ఎండింగ్ వరకు అయితే చూడండి.
మేడం వీడియోలో first item one of the best item ఇది వచ్చేటప్పటికి లెనిన్ మీద డిజిటల్ ప్రింట్ అండి. లెనిన్ ప్లస్ వీవింగ్లో సమ్ బ్రాడ్ చెక్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఒక శారీ అనేది ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఐడియాకి ఒకటి ఉంటుంది. సింగిల్ ఫోల్డ్ ఓపెన్ చేస్తాను చూడండి. కింద వీవింగ్లో జరీ బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను ఎందుకంటే ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. దీని మీద డెడికేట్ చేస్తూ చాలా చెప్పకుండా నేరేషన్ ఇవ్వకుండా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇది. బ్లౌజ్ తర్వాత కూడా మీకు ప్రింట్ ఏమీ ఆగలేదు, ఎక్కడైతే ఇలా కటింగ్ ఉందో అక్కడి నుంచి అలాగే స్టార్ట్ అయిపోయింది. ఈ మోడల్లో ఫస్ట్ కలర్స్ కూడా చూడండి. అంటే మోడల్ అన్న అంటే దీంట్లో కలర్స్ ఉండవు. ఇది సిక్స్ పీస్ సెట్ వస్తుంది, ఆరు పీసులు సెట్ వస్తుంది.
ఫ్లవర్ ప్యాటర్న్ మారుతుంది ఇందులో.
ఫ్లవర్ ప్యాటర్న్ మారుతుంది, అన్నిటికీ బ్రాడ్ చెక్సే వస్తుంది. ఇది శనగపిండి కలర్, పింక్, బ్లాక్, కింద ఎలిఫెంట్ గ్రే. ఏ ప్రింట్ అయినా చూడండి, అసలు ప్రింట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ప్రతిదానికి అంతే. మీకు దీంట్లో వీడియోలో చూపించినట్టుగా పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ మ్యాచింగ్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇంతవరకు ఇది ఒక ఫ్యాబ్రిక్. ఇది సెకండ్ ఫ్యాబ్రిక్. సెకండ్ ఫ్యాబ్రిక్లో కూడా ఇది కాటన్ లెనిన్. కింద చూడండి కాటన్ లెనిన్. ఈ ఫ్యాబ్రిక్లో కూడా వన్ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. పళ్ళు వచ్చి మీకు పిస్తా గ్రీన్తో లైన్స్, శారీ అంతా డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ ఏదైతే వచ్చిందో మీకు సేమ్ అదే ఆ అంచు కలర్ దాని తాలూకానే బ్లౌజ్ వస్తుందండి. మొత్తం డిజిటల్ ప్రింట్.
ఓకే,
ఓకే, ఇందులో కూడా వచ్చి మాకు ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. White common,
touch feel బాగుంది, చాలా మెత్తగా ఉంది.
టచ్ ఫీల్ చాలా బాగుంటుంది. ఒక్క సెకండ్. ఓకే, ఇది second. Next third one. Third one వచ్చేటప్పటికి ఒకసారి లెనిన్ మీదే మీకు కింద ఫోర్ ఇంచెస్ కంచి బోర్డర్ వస్తుంది.
జెరీ బోర్డర్.
ఎందుకు ఇలా చూపిస్తున్నారు, అన్ని ఐటమ్స్ చూపిస్తున్నారు, రేట్ చెప్పట్లేదు త్రీ ఐటమ్స్ వరకు అని అనుకుంటున్నారు. నేను చెప్పేసి ఏంటంటే కాంబో ఆఫర్ లాగా అందరికీ కాంబో రేట్సే సెట్ చేస్తున్నా. ఒక త్రీ టు ఫోర్ ప్రోడక్ట్స్ అన్ని ఇంచుమించు ఒకటే ప్రైస్లో నేను సెట్ చేస్తున్నాను. ఒకసారి అంతా చూడండి. Digital print, four inches Kanchi border, blouse అనేది మీకు కాంట్రాస్ట్ అంచే కలర్ ఆ కలర్.
ఇవన్నీ కూడా వెయిట్లెస్, అన్నీ వెయిట్లెస్.
అన్ని వెయిట్ లెస్ వెయిట్ లెస్. ఇదిగోండి ఒకసారి ఫ్యాబ్రిక్ ఒకసారి చూడండి. హ్యాండ్ ట్రాన్స్ప్లాంట్ చేసి మీకు తెలుస్తుంది క్లాత్ ఎఫిషియన్సీ ఎలా ఉందనేది.
దీనిలో కూడా క్యాటలాగ్ డిజైన్స్, సింగిల్ single designs.
అవును, ఇవేమీ కూడా మిల్ Prints కాదండి. మిల్ ప్రింట్స్ వేరు, డిజిటల్ ప్రింట్స్ వేరు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ కంచి బోర్డర్స్ మీకు చూపిస్తున్నా. ఎందుకంటే ఇందులో
కంచి బార్డర్లో కూడా మీకు సిల్వర్ కాంబినేషన్స్ మొత్తం.
ఏది మిస్ప్రింట్ ఉండదండి, ఫ్రెష్ మిక్స్. మీకు దీంట్లో మిస్ప్రింట్ ఉంది, డ్యామేజ్ ఉంది అట్లాంటివి మీరేం అనుకోకర్లా. ప్రతి ఒక్కటి అన్నీ ఫ్రెష్. కాకపోతే డిజైన్స్లో కలర్స్ అనేది ఒకటి ఒకటి ఆల్టర్నేట్గా అట్లా వస్తుంది. ఈ అన్ని ఐటమ్స్లో ఏ ఐటమ్ అయినా ఒకసారి తీసుకోండి. హోల్సేల్ కస్టమర్కి మేము ఇచ్చే price three sixty, three six zero. రిటైల్కి అయితే మాత్రం ప్రైస్ మాత్రం ఎక్సెస్ ఉండిద్దండి. Fifty to seventy rupees product బట్టి పెడతాము. ఒకటి కాస్ట్లీ ఐటమ్ అయితే హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ కూడా ఉంటుంది. ప్రెసెంట్ ఏంటంటే ఈ ప్రోడక్ట్లో హోల్సేల్ కస్టమర్ సెలెక్ట్ చేశారు, సిక్స్ పీసెస్ వస్తాయి. కింద ప్రోడక్ట్లో సెలెక్ట్ చేశారు, త్రీ పీసెస్ వస్తాయి. ఈ కింద ప్రోడక్ట్లో సెలెక్ట్ చేస్తారు, సిక్స్ పీసెస్ వస్తాయి. ఇది ఇట్లాగా అందరి హోల్సేల్ కస్టమర్కి కామన్గా వెళ్ళేది. రిటైలర్కి ఇప్పుడు ఇది బ్రేక్ చేస్తాను, ఒకటి ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి? ఓకే, మేము ఇప్పుడు హోల్సేల్ కస్టమర్కి సెట్ బ్రేక్ అయిపోయింది, కస్టమర్కి మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును,
మీ యాక్చువల్గా హోల్సేల్ కస్టమర్ తీసుకెళ్ళినా కూడా వాళ్ళు కూడా ప్రాఫిట్ వేసుకొని సేల్ చేయాలి కదా. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని, వాళ్ళు ట్రావెలింగ్ పెట్టుకొని వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చేయాలి కదా. అందుకని చెప్పి చిన్న చిన్న little bit arguments last time జరిగినాయి రిటైలర్స్ దగ్గర. కానీ ఇంకా చెప్పలేము కదా, అందరి కస్టమర్స్తో పాటు ఫాలో అప్ అయ్యాము. ప్రోడక్ట్లో డిజైన్స్ అయితే కనుక మీకు ఇట్లా ఉంటుంది ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే మీకు ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళు డిజైనర్ కోసం వాళ్ళకి తీస్తే ప్రోడక్ట్ ఎంత బాగుంటాయి అంటే ప్రోడక్ట్ ఇది మీకు కొన్ని కొన్ని చోట్ల మీరు కొంటారు, చూసారో లేదో, ఇవి ఫ్యాబ్రిక్ కూడా దొరకదు. మనం మీటర్స్ లెక్క పర్చేస్ చేద్దామన్నా కూడా ఫ్యాబ్రిక్ కూడా దొరకదు, అంత బాగుంటుంది. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి.
చూడంగానే ఆర్గంజా అనిపించింది కానీ ఫ్యాబ్రిక్స్లో ఆ ఫీల్ వేరుంది మళ్ళీ.
మనం నేమ్ అనౌన్స్మెంట్ చెప్పాలి కాబట్టి ఫ్యాబ్రిక్లో అది ఉంటుంది. కానీ వన్ వీవింగ్ వెల్వెట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. వెల్వెట్ ఫినిషింగ్ రావడం వల్ల ఆర్గంజా స్టిక్ ఫీల్ కాకుండా చాలా స్మూతీ ఫీల్ ఉంటుంది.
అవును,
ఇది ఒకసారి నా శాండ్తో ఒకసారి ట్రాన్స్పరెంట్ చూడండి, తీసినప్పుడు సేమ్ ఎట్లా ఉందో అట్లాగే ఉంటుంది. బుట్టలాగా రావడం అట్లాగా అది ఏముండదు. శారీ ఇందాక మీకు అక్కడ చూపించాను కదా పల్లో, బ్లౌజ్ కూడా చూడండి సన్న డిజైన్ ఎంత బాగుంటుందో. ఒక వైట్ శారీ చూపించాను, సేమ్ అట్లాగే ఒక బ్లాక్ శారీ కూడా చూపిస్తున్నా చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్యాబ్రిక్. మనం ఇచ్చే కాస్ట్ ఓన్లీ ప్రింటింగ్ ఛార్జ్ అండి. జస్ట్ లైక్ ఒక ప్రింటింగ్ ఛార్జ్ రేట్కే మనం మంచి డిజైనర్ శారీ ఇస్తున్నాము మనం. ఎందుకంటే ఇంత ప్రోడక్ట్ వచ్చినా ఓపెన్ అవుతున్నామంటే ఎక్కడెక్కడ ఊరు నుంచో విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ ఎక్కడెక్కడి నుంచో హోల్సేల్ కస్టమర్స్కి ప్రోడక్ట్ ఉన్న వర్క్ the healthy shop మనకు దొరకడం కష్టం. మనం ఇప్పుడు దానికోసం అని చెప్పేసి మనము ట్రయింగ్ ఇక్కడ కస్టమర్స్కి మనం అన్ని రకాల ప్రోడక్ట్స్ దొరుకుతుంది, అన్ని రకాల ఐటమ్ రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి ఓపెన్ అయ్యాము. అంతకు ముందు దాకా మేము వీడియోస్ ప్రమోషన్ ఓకే
ఓకే.
అందరి కస్టమర్స్కి ఐటమ్ తాలూకా మన ఎఫిషియన్సీ తెలవాలి, రీచ్ అవుట్ అవ్వాలి, ప్రోడక్ట్ దాని తాలూకా వాళ్ళకి ఐటమ్స్ ఫలానా చోట దొరుకుతుంది అని తెలియాలి. ఎందుకంటే ఏదైనా one fifty six two hundred rupees sarees అందరి దగ్గర కామన్గా దొరికే ఐటమే. మంచి బొటిక్ స్టైల్ డిజైనర్స్ హోల్సేల్లో దొరకడం అనే షాప్ దొరకడం చాలా కష్టం. ఆ ట్ర అందులో దొరికినా సరే ట్రస్టెడ్ షాప్ దొరకడం ఇంకా కష్టం. అంత ట్రస్ట్ అనేది మేము తీసుకుంటాము. కస్టమర్ దాని తాలూకా హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ మాత్రం నేను తీసుకుంటాను మా షాప్లో కొన్న పర్చేజ్ ఏ కస్టమర్స్ అయినా కూడా. ఓకే, ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి three eighty, three eight zero. Next item వచ్చేటప్పటికి చాలా హై అపీరియన్స్లో రిచ్ ఫీల్తో ఉన్న ఐటము. లాస్ట్ టైం దీంట్లో కట్స్ కూడా పెట్టానండి, ఎంత బాగా వచ్చిందో. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మ్యాష్ మెల్లో. ఎప్పుడైనా స్టార్టింగ్తో ఉన్న ఐటమ్ మనం ఇంట్రడక్షన్ సేల్ చేస్తే చాలా బాగుంటుంది, అదే నేను చెప్తున్నాను. ఈ ప్రోడక్ట్లో ఐటమ్ హోల్సేలర్కి ఎట్లా వస్తుంది ఏంటి అనేది చూపించినాక ఒక శారీ నేను ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేప్పటికి మ్యాష్ మెల్లో గ్యాప్ బోర్డర్ ఒకటి. ఓకే, నెక్స్ట్ ఐటెంలో మీకు చూపించాను కదా మ్యాష్ మెల్లోలో ఈ ఫ్యాబ్రిక్లో మీకు ఎట్లా వస్తుందంటే హోల్సేల్ కస్టమర్కి టెన్ శారీస్ అనేది మినిమం అండి. లెవెండర్, బ్లాక్, ఇదంతా ఫ్యాబ్రిక్ ఏది డోలా కాదండి. ఫస్ట్ ఒక్కసారి చూడండి, డోలా కాదు.
అవును, డోలా కాదు.
ఫీల్ చూడడానికి జార్జెట్ అనుకుంటారు, ఇది వచ్చి మ్యాష్ మెల్లో కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్.
టెన్ శారీస్ అనేది ప్యాక్ వస్తుంది. ఒక శారీ అనేది టెన్కి వన్ పీస్, టెన్ శారీస్లో వన్ పీస్. ఇదిగోండి, ఈ బ్యూటిఫుల్ క్రషింగ్ వస్తుంది.
Crush, okay.
అంటే ఇదే సింగిల్ పీస్ నేను అలా ఇవ్వను, ఇది టెన్ శారీస్కి ఒక పీస్ ఇస్తాను అందరి కస్టమర్స్కి. ఇంకో శారీ కూడా చూపిస్తా. ఈ క్రష్ ఈ శారీకి ఎట్లా వీడియో కనపడిందో నాకు తెలియదు. ఇదిగోండి, ఈ టెన్ శారీస్ ప్యాక్ అనేది కూడా ఎట్లా వస్తుంది అనేది కూడా చెప్తాను. వాళ్ళు కేటలాగ్స్ చేస్తారండి, నెంబర్ ఆఫ్ కేటలాగ్స్ చేస్తారు. నెంబర్ ఆఫ్ కేటలాగ్స్లో మనం అనేది ప్రోడక్ట్ అనేది ఇవ్వాలి. ఇది ఏంటంటే మీకు ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇవి డ్యామేజెస్ ఏం రావు, కానీ light little bit misprint మాత్రం రావచ్చు, రాకపోవచ్చు. కానీ చాలా ఫీల్ గుడ్ ఐటమ్ ప్రోడక్ట్ మాత్రం. ఈ టెన్ శారీస్ అనేది ప్రోడక్ట్ అనేది ఇదిగోండి ఇట్లా ప్యాక్ వస్తుంది, ఇట్లా ప్యాక్ వస్తుంది హోల్సేల్. ఇప్పుడు దీంట్లో కూడా ఇందాక చెప్పాను, టెన్ శారీస్లో క్రషింగ్ ఓకే వన్ పీస్ ఉంటుంది.
ఒకటి
నేను ప్రతి బండిల్లో వన్ వన్ క్రషింగ్ అనేది నేను తీయలేను. యాక్చువల్గా క్రషింగ్ వచ్చి ఫ్రెష్ పీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్లో ఉంది. ఇప్పుడు మనం ఏంటి టెన్ శారీస్ కాస్ట్ అందరు హోల్సేల్ కస్టమర్కి రీచ్ అవ్వాలి కదా. ఇది వచ్చి three eighty five, only three eighty five ten sarees cost.
only three eighty five.
Single saree అనేది fifty to seventy rupees extra, that is మాత్రం పక్కా. ఎందుకనంటే హోల్సేల్ కస్టమర్ బ్రేక్ అవ్వకూడదు. ఈ టెన్ శారీస్ తీసుకునే ఏ కస్టమర్కైనా కూడా త్రీ ఎయిటీ ఫైవ్ అనేది ప్రైస్ is common. దీని మీద జిఎస్టీ కానీ అవి కానీ ఏమి ఉండదు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్. నెక్స్ట్ ఐటము ఇందాక డిజిటల్ ప్రింట్ లెనిన్లో చూపించాము, తర్వాత మ్యాష్ మెల్లో చూపించాము. ఇవి వచ్చేటప్పటికి original digital print in dola. ఇవి డాబీ బార్డర్ కాదండి, అన్ని విస్కోస్ జకార్డ్ బార్డర్. ఒక్కొక్క ప్రోడక్ట్ని ఎంతో బాగా మంచిగా ట్రస్టెడ్ హోల్సేల్ కస్టమర్ సేల్ అయ్యేంత విధంగా చాలా చక్కగా మేము తీసుకొచ్చే ఏ శారీస్ అయినా కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేనేం చెప్తానంటే హోల్సేల్ బొటిక్ కస్టమర్స్కి సేల్ అయ్యేట్టే తెస్తాను. ఫస్ట్ నుంచి మేము ప్రిఫర్డ్ ఏంటంటే ఎక్కువ కస్టమర్స్ అందరూ ఏంటంటే బొటిక్ స్టైలే మా దగ్గర ఎక్కువ ఖాతాలు ఉన్నారు. సో దానికి తగ్గట్టుగానే మేము మోల్డ్ అవుతున్నాము. ఏ ప్రింట్ అయినా చూడండి, అన్నీ డిజిటల్ ప్రింట్, ఫోటోగ్రఫీ ప్రింట్స్. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నాయన్నీ రెగ్యులర్గా ఇంకా వాటర్ కలర్స్లోకి వెళ్ళిపోయారు కస్టమర్స్ అందరూ. మెరూన్, రాయల్ బ్లూ ఇలా కాకుండా కొంచెం కస్టమర్స్ టేస్ట్ ఆఫ్ ఐటమ్ కూడా చాలా మార్పు వస్తుంది. ఒకసారి చూడండి, ఏ శారీ అయినా సరే ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండదు. ఇవి అంతే, ఇవి ఎయిట్ శారీస్ మినిమం వస్తుంది. హోల్సేల్ కస్టమర్కి మనం ఇచ్చే price four fifty, four five zero. ఇంకా ఉన్నాయి నెంబర్ ఆఫ్ మోడల్స్. దీంట్లో ఏంటంటే షిబోరి ప్యాటర్న్, కిందంతా చూడండి డిశ్చార్జ్ ప్రింట్, మధ్యలో ఫ్లవరింగ్ ప్రింట్. సింగిల్ పీస్ అనేది మేడం నేను ఇస్తా అన్నాను కదా, that is not a particular and that is not a confirm. నా సేల్ని బట్టి, ఆ టైం హోల్సేల్ స్టాక్ని బట్టి నేను రిమైండ్ చేస్తాను. Firstly main of all preferred with in wholesale. Single piece అనేది అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి నేను ప్రైస్ అనేది నేను చెప్తాను. ఫస్ట్ హోల్సేల్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాను ఫోర్ ఫిఫ్టీ.
ఐటమ్ అండి పైతిని పట్టు బోర్డర్లో అండి.
పైతానీ పట్టు బోర్డర్,
బోర్డర్ మొత్తం పైతని, మీకు జస్ట్ లైక్ ఒక హాకీ డిజైన్ బోర్డర్ ఎట్లా ఉందో ఆ సింబల్తో వస్తుంది. ఇది బోర్డర్ మొత్తం మీకు పైతని వస్తుంది. పల్లో కూడా మీకు రిచ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఒకసారి ఈ శారీ ఓపెన్ చేస్తారు చూడండి. శారీ కాస్ట్ కూడా మీరు విన్నారంటే ఆశ్చర్యపోతారు, ఎంత తక్కువ కాస్ట్ అన్నట్టు ఉండిద్ది. హోల్సేల్ కస్టమర్కి మనం ఇచ్చే ప్రైస్ దీని ప్రోడక్ట్లో కలర్ చార్ట్ చూడండి, తర్వాత ఒక్కసారి ప్రైస్ మెన్షన్ చేద్దాము. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. కనకాంబరం కింద వేసిందేమో ఫస్ట్ పీస్ చూపిస్తుందేమో లేవెండర్, కనకాంబరం, గాజు బ్లూ, మిల్కీ వైట్. అసలు ఇది శారీ చూడండి, శారీ మీకు ఇలా ఉంటుంది.
షిబోరి
ఇది మాత్రం వేర్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఒక మంచి డిజైనర్ శారీ. తర్వాత తర్వాత కాంబినేషన్ ఇది చూడండి ఎంత బాగుంటుందో.
Wow,
శారీ డిజైన్స్ చూడడానికి మీకు ఇలా అనిపిస్తుంది, శారీస్ మాత్రం వేర్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మన హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న price five sixty, five sixty only.
five sixty only.
సెట్గా తీసుకోవాలండి, సింగిల్ శారీగా అలాగా కాదు.
Above thousand sale చేసుకోవచ్చు పక్కా.
ఈ అన్ని కస్టమర్స్ యాక్చువల్గా ఏంటంటే ఇది ఇలా రేట్స్ రివీల్ చేసి ఇలా ప్రోడక్ట్ కూడా పెట్టకూడదు. బట్ మేము హోల్సేల్ కస్టమర్ కోసమే మనం పెడుతున్నాము, రీటైలర్స్ కోసమని కాదు. మనము ఏంటంటే షాప్ షిఫ్ట్ అయ్యి ఒక one and half year two years అయింది. ఇంత జెన్యున్ ఐటమ్ ప్రోడక్ట్ దొరుకుతుందని అందరికీ రీచ్ అవ్వాలి, ఆ ఉద్దేశంతోనే మనం కూడా పెడుతున్నాము.
Only five sixty.
Only five sixty. Border item only Paithani border ఒకటే పెట్టాము. ఇది పైతిని బోర్డర్ కాదు, ఇది కంచి బోర్డర్.
Kanchi border.
ఇంకా చాలా బాగుంటుంది ఫీల్ మాత్రం, శారీ మాత్రం ఒకసారి చూడండి.
ఓకే, అది గోల్డ్ బుటీస్ వచ్చింది, ఇది సిల్వర్ బుటీస్ వచ్చింది.
సిల్వర్ బుట్ట వస్తుంది, కానీ ఇది ప్రింటింగ్ ఇంకా ఎక్సలెంట్. ఇది ఓన్లీ ప్రింటింగ్ ఛార్జే ఫైవ్ హండ్రెడ్ ఉండేది.
ఓకే,
శారీ ప్రింటింగ్ ఛార్జే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అందుకని శారీ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ కాదండి, ఇది వచ్చేటప్పటికి ప్రింటింగ్ ఛార్జ్. ఎందుకంటే ఏ ఫ్యాబ్రిక్లో అయినా సరే శారీ ప్రింట్ని బట్టే మనకి శారీ అనేది చాలా వెలివేట్ అవుతుంది. ఒకసారి చూడండి, ఇందాక దానికి బ్లౌజ్ ఒకలా వస్తుంది, ఇది ప్లెయిన్ శారీ, ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఎందుకు ఇది శారీ దాని తాలూకు ఇంత కాస్ట్ అంటే ఒక్కసారి ఇది చూడండి, లాస్ట్ ఎడ్జ్లో మీకు ఫ్యాబ్రిక్ కనబడుతుంది చూడండి.
అవునవును, ప్లెయిన్ ఫ్యాబ్రిక్.
ఈ ఫ్యాబ్రిక్ నుంచి మళ్ళీ దీనికి మల్టీ కలర్ డై, తర్వాత దాని మీద ప్రింట్, ఇంత ఛార్జ్ మనకి ఇంత వర్క్ ఇన్ ప్రోగ్రెస్ జరిగితే కానీ ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది రాదు. ఏదైనా సరే చూడండి, ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కసారి ప్రింటింగ్ చూడండి. కింద పల్లకి డిజైన్ వచ్చేటప్పటికి, పైన వచ్చేటప్పటికి రోజ్ ఫ్లవర్ డిజైన్, మళ్ళీ ఒకటి. ఇంకా ఏదైనా ఇవి ఒక్క మనకి థర్టీ పాయింట్స్ డిజైన్లోనే మొత్తం శారీ డిజైన్ అంతా మనం చూపించలేము, కానీ బట్ శారీ మొత్తం మాత్రం ప్రింట్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి.
బోర్డర్ వర్క్ మాత్రమే కామన్ వస్తుంది.
అవును, కొన్ని బార్డర్స్ మారుతాయి ఫ్యాబ్రిక్ డిజైన్ బట్టి.
ఆహా, ఇది వేరు మళ్ళీ బోర్డర్ కూడా.
మిక్స్ ఐటమ్స్లో ఏంటంటే ఫ్యాబ్రిక్స్ అవి ఐటమ్ మారుతుంది. ఇప్పుడు వాడు ఒక్కొక్కటి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ మధ్యలో సేల్ చేసిన ప్రోడక్ట్ మనం ఏంటి ఆ ప్రోడక్ట్ని హోల్సేల్ కస్టమర్కి మనకు రీచ్ అవుట్ ఇవ్వాలి. సార్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు యాక్చువల్గా శారీ ఫోల్డ్ అయ్యేది ఇదిగోండి ఇంత ఫోల్డింగ్ మీద ఉంటుంది.
డాన్సింగ్ డాల్స్.
ఈ థర్టీ పాయింట్స్ ఫోల్డింగ్లో ఇంత డిజైన్ ఎలివేట్ ఎలా కనబడుతుంది? కనబడదు. కానీ ప్రతిదీ ఎందుకో టూ శారీస్ నేను ఓపెన్ చేసింది, ప్రింటింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఓన్లీ పిచ్వాయ్ ప్రింట్. కింద వచ్చేటప్పటికి ఇవన్నీ ఏంటంటే మిక్స్ మీదేనండి, మిక్స్ మీదే హోల్సేల్ కస్టమర్కి మనం చెప్తున్నాం. ఎందుకంటే యాజ్ ఏ పర్చేజర్గా హోల్సేలర్కి అయితే అన్నీ తెలుసు ఎట్లా వస్తుంది ప్రోడక్ట్ అనేది. మీకు ఐటమ్ కూడా చూపిస్తున్నా, ప్రతి ఒక్కటి eight inches Kanchi border, printing మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా ఇలా చూస్తూ ఉంటే చాలా ఉన్నాయి నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇది మినిమం ఆర్డర్ వచ్చేటప్పటికి ఎయిట్ టు టెన్ పీసెస్, ఒక ఎయిట్ పీసెస్ అనేది కామన్గా వెళ్ళాలి. హోల్సేల్ కస్టమర్ మనం ఇస్తున్న కాస్ట్ సిక్స్ నైంటీ. శ్రావణ మాసం వస్తుంది కదండి, కొంచెం పట్టు ఐటమ్స్లో కూడా కస్టమర్కి అనేది మనం చూపించాలి. ఇది వచ్చి వన్ గ్రామ్ పట్టు, అంటే మరీ అంత వెయిట్ అయితే ఏమీ ఉండదు. శారీ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుందో. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ జరీ బుట్ట ఇలాగే వస్తుంది, పళ్ళు వస్తుంది. ఇదిగో పట్టు శారీ ఏంటంటే మనం టూ థౌజండ్ చెప్పిన, ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పిన, త్రీ థౌజండ్ చెప్పిన పట్టు శారీ అనేది ప్రోడక్ట్ అనేది కస్టమర్కి ఎవరికి అనేది రేట్ అనేది గెస్ చేయలేరు ఎవరైనా సరే. కానీ కస్టమర్ దాని తాలూకా ఒకసారి మనం ఏం చెప్పగలం, హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్నాం ప్రోడక్ట్, దీని రేట్ అనేది రివీల్ చేద్దామని రివీల్ చేయకూడదని అనుకుంటున్నాను. కానీ కస్టమర్కి ఏంటంటే తెలియాలి, ఒక్కొక్కళ్ళు రేట్ అందరితో చెప్పట్లేదు, కానీ మనం అట్లా కాదు, ఉన్నాయన్ని రేట్లు అనేది మనం ఎక్స్పోజ్ అవుతూనే ఉన్నాము. ఇది వచ్చి టూ డిజైన్స్, ఒక్కొక్క డిజైన్కి ఫోర్ కలర్స్ చొప్పున, ఫోర్ కలర్స్ చొప్పున టూ డిజైన్స్, మొత్తం టూ డిజైన్సే ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చి సిక్స్ నైంటీ పడుతుంది హోల్సేల్ కస్టమర్కి. టూ డిజైన్స్ చూపించాం కదండి, అదే సిక్స్ నైంటీలోనే ఈ డిజైన్ కూడా వస్తుంది. ఇది సింగిల్ పీసే, కలర్స్ అలాగే ఏమి ఉండదు,
ఇప్పుడు చూపించేవన్నీ సింగిల్స్ వస్తున్నాయి.
అన్ని సింగిల్సే వస్తున్నాయి. ఇంకా సింగిల్ మ్యాచింగ్స్ ఉన్నాయి ప్రోడక్ట్. ఇవన్నీ సింగిల్స్ ఏంటంటే తీసుకునే కస్టమర్ ఇప్పుడు ఫోర్ పీసెస్ అయినా అని అంటారు కదా, అందుకని చెప్పి కొన్ని రేట్ వైజ్ కూడా మేము సెట్ చేసి తీస్తున్నాము. ఇది అంచు కలర్కి ఏదైతే వచ్చిందో అదే పళ్ళు వస్తుందండి, అంటే ఇట్లా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది.
Gold colour.
ఓకేనా, సేమ్ అట్లాగే వస్తుంది. సే ఇది ఒకటి మీనాకరీ డిజైన్, పట్టులోనే ఇది ఒకటి మీనాకరీ డిజైన్. మీకు శారీ వీడియోలో కనబడుతుంది, దానికి మించి ఇంకా వచ్చిన తర్వాత మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ ఫీల్ అవుతారు, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
ఒక సిక్స్ నైంటీలో ఈ శారీ అనేది హైలీ not possible, అది నేనైతే చెప్పగలను. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇదే డిజైన్ తాలూకా సెకండ్ colour అన్నట్టు.
Same
ఎంత బాగుందో చూడండి అసలు జరీ కానీ ఇది కానీ. ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలకి ఈ శారీ కట్టుకుంటే ఎవరైనా కూడా ఇది టూ థౌజండా త్రీ థౌజండా అని అడుగుతారు. అంత నేను చెప్తున్నాను కదా, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ధర్మవరం దాని తాలూకా మీకు హోల్సేల్ కస్టమర్ మినిమం పీసెస్ వచ్చి సిక్స్ పీసెస్, రిటైల్ కస్టమర్కి ఏదైనా కూడా ఎయిట్ హండ్రెడ్లో వెళ్తుంది. అండి కొంచెం లిటిల్ బిట్ చేంజ్, ప్లెయిన్ శారీస్లో కూడా బాగా వాడుతున్నారు. దీని ఫ్యాబ్రిక్ వచ్చి క్యాండీ అంటారు, candy
candy candy okay.
Candy అంటారు. ఇది మనకి ఇప్పుడు జుమ్మిచ్చు, స్పేస్ సిల్క్, ఈ ఫ్యాబ్రిక్ ఎట్లాగో ఈ క్యాండీ ఫ్యాబ్రిక్ అనేది అట్లా వస్తుంది. శారీ అనేది చాలా బాగుంటుంది, అస్సలు వెయిటే రాదు, అస్సలు వెయిటే రాదు.
అసలు వెయిటే లేదండి చీర.
శారీ కూడా మీరు చూసినప్పుడు లైట్ క్రషింగ్ ఉంది చూడండి, ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్.
అవును.
ఇలా చూసిన దానికన్నా దీని మీద మంచి ఒక డార్క్ బ్లౌజ్, ఏదైనా ఒక చిన్న డార్క్ బ్లౌజ్ అనేది ఎనీథింగ్ ఎనీ బ్లౌజ్ ఏదైనా మ్యాచబుల్ శారీ ఇది. ఇప్పుడు మీరు వర్క్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కలంకారీ వేసుకోవచ్చు, ఎనీథింగ్ షిబోరి. ఒక లైట్ కలర్కి ఏ శారీ అయినా మీరు పేరప్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ అన్నీ వాటర్ కలర్స్. మీకు ఇది దగ్గర దగ్గర ఒక నా దగ్గరే కలర్స్ మాత్రం ఉండడానికి ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ కలర్స్ ఉన్నాయి, ఇంకా కౌంటబుల్ ఏం కాదు.
ఇప్పుడు ఇది ఎన్ని మీటర్లు వస్తుంది?
ఇది శారీ వచ్చి five and half to six meters వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ అనేది కామన్, ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ మీటర్స్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, ఇంకా ఉన్నాయి నా దగ్గర కలర్స్. ఒక స్మాల్ బండిల్ అనేది ఓపెన్ చేశాను. ఇది హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న price two twenty five. Next item అండి, ఇది మనకి కుప్పడాల్లో వెరైటీలోనే టిష్యూ కుప్పడాలు. ఇప్పుడు సెల్ఫ్ మ్యాచింగ్ బాగా నడుస్తుందండి, కాంట్రాస్ట్ల కన్నా సెల్ఫ్ మ్యాచింగ్.
అవును.
ఇది మీరు చూసినా కూడా ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మధ్యలో ఉన్న ఏదైతే ప్యూర్ డిజైన్స్ ఉందో దాని తాలూకా ప్రోడక్ట్ ఇది. పీసెస్ చూడండి. ఇప్పుడు దీంట్లో లెవెండర్ చూసారు, లెవెండర్ అని అడిగితే నేనేం చేయలేను, ఆ లెవెండర్ ఐటమ్ అంటే నేనేం చేయలేను. ఇప్పుడు శారీ అనేది ఇట్లా ఉంది, ఈ శారీ ఓపెన్ చేస్తే ఎట్లా ఉంటుంది, ఇట్లాగే ఉంటుంది. ఏంటంటే ఇది ఫోల్డింగ్, మనకి ఈ టిష్యూ అనేది టిష్యూ బేస్లో కుప్పడాలు అనేటప్పటికి ఇట్లాగే ఉంటుంది. అన్నీ మనం ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేయలేం. దీంట్లో కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, దగ్గర దగ్గర ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఇంకొకటి కూడా ఉన్నది, ఇంకో ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది, కాటన్ తాలూకా ఫ్యాబ్రిక్కే వస్తుంది. మీ కలర్స్ కూడా చూడండి, దాంట్లో వచ్చేటప్పటికి అన్ని వాటర్ కలర్సే ఉంటాయి. కొన్ని పల్లో జాకెట్ కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని పల్లో జాకెట్ వచ్చి సెల్ఫే వస్తున్నాయి. ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా
ఇది సెల్ఫ్ డోరియా వచ్చింది, డిజైన్ మార్పు.
సెల్ఫ్ డోరియా వచ్చింది. అసలు డిజైన్ కానీ ఇది కానీ ప్రోడక్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్స్ అయితే అసలు మీకు చెప్పే పనే లేదు.
ఇవి హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చి నైన్ ఫిఫ్టీ అండి, నైన్ ఫిఫ్టీ. ఇందాక నీకు చూపించిన లెవెండర్లో కానీ మిగతా శారీస్ సెల్ఫ్ చూపించాను కదండి, ఒక కాంట్రాస్ట్ డిజైన్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, పళ్ళు వచ్చి ఇట్లా వస్తుంది, శారీ బాడీ అంతా డిజైన్ ఇట్లా వస్తుంది. మీకు డిజైనింగ్ అనేది ఇట్లా కనబడుతూ ఉండేది, ఒకసారి చూడండి. బ్లౌజ్ దాంట్లో దాంది కాదండి, యాక్చువల్ కాంట్రాస్ట్ పట్టు బ్లౌజే వస్తుంది. నేను చిన్న మ్యానిక్యూర్కి వేర్ చేస్తే ఎట్లా ఉండేదని మీకు చూపిస్తున్నాను. ఈ బెల్ట్ ఏం రాదు, శారీ వేర్ చేస్తే ఇట్లా వస్తుంది. కాంట్రాస్ట్ అనేది మ్యాచింగ్ ఇట్లా ఉంటుంది. ఆఫర్ ఐటమ్ అండి ఇది. కటింగ్ కొంచెం నార్మల్గానే ఉంటుంది. ఆఫర్ ఐటమ్ కింద మనం కూడా రిలీజ్ చేస్తున్నాము. శారీ వచ్చి Penny cotton.
Penny cotton
Penny cotton అంటే కాటన్ మళ్ళీ స్టార్చ్ పెట్టే అవసరం ఏం కాదు. డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ ప్రైస్ వచ్చి టూ ట్వంటీ పడుతుంది. ఓన్లీ ఆఫర్ ఐటమ్ కింద మనం కూడా రిలీజ్ చేస్తున్నాము. దీంట్లో చూపిస్తున్న ప్రోడక్ట్ మరీ అంత టూ హెవీ not expected. ఇది ఆల్రెడీ రేట్ వైజ్ ఐటమ్, మనము రేట్ వైజ్గానే ఇస్తున్నాము. శారీ కాస్ట్ వచ్చి టూ ట్వంటీ. ఇవి నా దగ్గర ఒక వన్ పార్సిల్ ఉంది, నేను రిలీజ్ చేస్తున్నాను. అంత హెవీ ప్రాఫిట్ ఏం పెట్టుకోలేదు. టూ ట్వంటీ పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది ముగ్ధా పట్టులో అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గానే ఉంటుంది. ఎయిట్ ఇంచెస్ కంచి బార్డర్ వస్తుంది. ఇది ఆఫర్ ఐటమే, ఆఫర్గానే రిలీజ్ చేస్తున్నా. హోల్సేల్ కస్టమర్ ఇంట్రెస్ట్ ఉంటే చెప్తారు. ఇవి పళ్ళు వచ్చేటప్పటికి మీకు పోచంపల్లి ప్రింట్ లాగా కనబడుతుంది. బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఒక్కసారి అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. స్టిఫిల్ రావడం, డోలా రావడం అట్లా ఏమి ఉండదు. ఒక్కసారి చూడండి ఫ్యాబ్రిక్ అనేది. బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి సన్న design, Pochampally print,
same design మనకు సన్నగా వచ్చింది.
సేమ్ డిజైన్ సన్న డిజైన్ వస్తుంది. మీ కలర్స్ కూడా దీంట్లో త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఫ్లెక్సిబుల్ ఉంది క్వాలిటీ పరంగా అయితే.
క్వాలిటీ అయితే మీకు ఫ్లెక్సిబుల్. హోల్సేల్ కస్టమర్కి ఇవి మనం ఇచ్చే ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
Only five fifty with tassels.
Five fifty పడుతుంది. ఇంకేమైనా బల్క్ పర్చేస్ ఏమైనా ఉన్నాయంటే లిటిల్ బిట్ నేను ప్రైస్ వేరియేషన్ వస్తుంది. సెకండ్ డిజైన్ వేసిన elephant grey, lavender.
Batik styles వస్తున్నాయి సెకండ్ డిజైన్.
ఇది ఫస్ట్ డిజైన్ తలక కూడా కలర్స్ ఉన్నాయి. మెరూన్ ఇంకొకటి,
ఇప్పుడు డిజైన్కి వచ్చేసరికి ఎన్ని colours chart?
ఒక ఫోర్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కామన్ థింగ్ వచ్చేటప్పుడు ఎయిట్ ఇంచెస్ కంచి బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళోకి టజల్స్, ఇవన్నీ కామన్గా వచ్చేవి. పళ్ళోకి టజల్స్ వస్తాయి. జస్ట్ లైక్ మీకు ఒక డిజైనర్ శారీ, పట్టు శారీ ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే సరే, ఈ డిజైన్లో కూడా ఒక శారీ అనేది ఓపెన్ చేస్తాను చూడండి.
అండ్ ఈ డిజైన్లో కూడా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఆ రేంజ్కి ఈ శారీ అనేది నెవర్ ఎక్స్పెక్టబుల్. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మిన శారీసే.
అవును,
ఒక మంచి కాటన్ శారీ ఏ రేట్ ఉందో ఆ శారీకి ఎయిట్ ఇంచెస్ కంచి బార్డర్ శారీ వస్తుంది. ఇది నేను చెప్తుంది మెన్షన్ చేసింది ఓన్లీ సెట్ వైజ్ రేట్ అండి. ఇవి మీకు మిస్ప్రింట్స్ అట్లాగేం రావు, మొత్తం ప్యూర్ ఐటమ్ తాలూకానే. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్.
ఓకే, కట్ శారీస్ అనేది ఒక ప్రోడక్ట్ అయితే నేను చేస్తున్నాను. ఫస్ట్ టైం వచ్చి డోలా, తర్వాత వచ్చి మ్యాష్ మెల్లో, వర్లీ చెక్స్ చేశాను. ఇది థర్డ్ ఐటమ్ అండి. ఇవి కొంచెం లిమిటెడ్ స్టాక్స్, అంటే నా దగ్గర ఎక్కువ కూడా కాదు, టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఏ ప్రోడక్ట్ పెట్టినా సరే కట్ శారీస్లో four to five hundred sarees దాకా పెట్టున్నా. ప్రెసెంట్ ఏంటంటే పండగ టైం కదా, ఫుల్ శారీస్ దానికే సరిపోతుంది టైము. కట్ శారీస్ దాని దానికి టైం షెడ్యూల్డ్ అనేది అవ్వట్లేదు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మ్యాష్ మెల్లోనే అప్డేట్, ఇంకా మ్యాష్ మెల్లోనే ఫుల్లీ అప్డేట్. ఒకసారి ఇది కూడా చూడండి. అన్నీ కూడా మనం ఎప్పటిలాగే చెప్పే పని ఏం లేదు, ప్రతి ఒక్క దానికి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ అనేది కామన్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఫీల్ ఉంటుందో చూడండి ఒకసారి. క్వాలిటీ మాత్రం ఫుల్లీ అప్డేట్. డోలా లాగా అలాగా స్టిఫ్ అన్నట్టు అసలు మీరు అసలు ఊహించుకోవద్దు. ఫ్యాబ్రిక్ అనేది మీకు ఇలా పట్టుకొని ఎలాగే వదిలేస్తున్నా, ఎందుకంటే మీకు వీడియోలో ఒకసారి లైవ్ ఫీల్ తెలుస్తుంది. ఆ ఫీల్ అనేది ఐటెంలో అనేది స్టిఫ్ ఫీల్ ఉందనుకోండి మీకు అలా కనపడదు. షిబోరి ప్రింట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉంటుంది.
బట్ హెవీ లుకింగ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
చాలా అండి, చాలా అవును, చాలా హెవీ. ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొన్ని ఐటమ్కి వరకు, I mean ఒక థర్టీ శారీస్ అనుకోండి, ఒక టూ త్రీ శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
అంటే మనకి యాక్చువల్గా ప్లెయిన్ బ్లౌజ్ వస్తున్నాయి కదా అన్నిటికీ. కొన్ని శారీస్ ఒక ఒక మేబీ టూ టు త్రీ శారీస్కి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్. ఎందుకంటే కొన్నిటికి బ్లౌజెస్ రాకపోతే మనం మాత్రం ఏం చేస్తాం, ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ అనేది పెట్టాము. ఇప్పుడు ఇలా బ్లౌజ్ డిజైన్ ఉంది, ఓకే ఉంటే పెట్టేస్తాం. ఆ బ్లౌజ్ అనేది మాకు కూడా ఏమీ యూజ్ ఏమి అవ్వదు. శారీలో ఉంటే కస్టమరే సాటిస్ఫై అవుతారు. డిజైన్ మాత్రం అసలు ఎక్సలెంట్ అండి.
ఇది సెంటర్ జాయింట్
అన్ని సెంటర్ జాయింట్, ఏ ప్రోడక్ట్ అయినా సరే కట్ శారీ నేను పెట్టినా సరే సైడ్ జాయింట్స్ ఇప్పటిదాకా పెట్టలేదు. సెంటర్ జాయింట్ బ్లౌజ్ అనేది కన్ఫామ్గా వస్తుంది. ఇదిగోండి, దీంట్లో ఇంకొక డిజైన్ కూడా హెవీగా వచ్చింది. ఒకసారి ఇది కూడా చూడండి.
Shibori వచ్చింది,
Shibori georgette with self jacquard blouse.
shimmer like blouse contrast same,
ఇది యాక్చువల్ wholesale కస్టమర్కి మనం చెప్తున్నాము, ఒకవేళ ఈ శారీ వద్దులేండి అన్న తీసేస్తాను. కొంతమంది కస్టమర్స్ ఇవే కావాలని చెప్పి తీసుకున్నారు. అంటే ఒక ఊరు ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, మనము దాని గురించి చెప్పే పనేం కాదు.
but borders చాలా బాగున్నాయి, పట్టు బోర్డర్లు మొత్తం.
ఇవి బండిల్కి వచ్చి చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం ఫుల్లీ. నేనేం చెప్పాను, లాస్ట్ టైం ఎవరైతే కట్ శారీ తీసుకున్నారో వాళ్ళకి అసలు మనం చెప్పక్కర్లా, రిలీజ్ అవ్వటమే ఆలస్యం, దుమ్మంటూ అవే వెళ్ళిపోతాయి. అంత నేను బాగా చెప్తున్నాను ఒకసారి, ఎందుకంటే ఈ ఐటమ్ అందరికీ ఇప్పుడు ప్రెజెంట్లో ఇంకా అందరికీ రీచ్ అవ్వలేదు ఐటమ్. అంటే I mean shops వాళ్ళకి కూడా అంతకుముందు ఇంకా పూర్తిగా రీచ్ అవ్వలేదు. దాంట్లోనే మనం కట్ శారీస్ రిలీజ్ చేస్తున్నాము. హోల్సేల్ కస్టమర్కి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చి టూ నైంటీ, రిటైలర్స్కి వచ్చి three fifty. Two ninety two nine zero వచ్చి హోల్సేల్ కస్టమర్కి మనం రిలీజ్ చేస్తున్నాము.
Two ninety for wholesalers.
లాస్ట్ టైం పెట్టింది కూడా టూ డబల్ నైన్ పెట్టాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆల్రెడీ ఒక టూ త్రీ శారీస్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఒక టెన్ రూపీస్ మళ్ళీ.
ఎందుకు లేనా టెన్ రూపీస్ అనేది నేనే తగ్గించాను. Two ninety for wholesalers, retailers వచ్చి త్రీ ఫిఫ్టీ.
ఇంకా బండిల్స్లో అనేది స్టాక్ మాత్రం మీకు ఇలాగే ఉంది. దగ్గర దగ్గర నాకు టూ హండ్రెడ్ sarees ఉన్నాయి. ఇంకా టూ త్రీ బండిల్స్ కూడా ఉన్నాయి. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది.